And welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నాటుకోడి కూర అండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదండి ఎంత స్మూత్గా ఉందో, జ్యూసీగా కూడా ఉందండి. నేను టిప్స్తో సహా ఎలా చేసుకోవాలనేది చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా నాటుకోడిని అయితే తీసుకున్నామండి. తీసుకుని కాల్ చేసి ఇలా ముక్కల కింద అయితే కొట్టించుకున్నాము. మీకు స్కిన్ ఇష్టం ఉంటే స్కిన్ ఉంచుకోవచ్చండి. నేనైతే స్కిన్ అంతా తీసేసాను. స్కిన్ తీసేసాక ఈ ముక్కల్ని శుభ్రంగా కడుక్కోవాలండి బాగా. ఈ విధంగా కడుక్కున్న చికెన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఫారం కోడి, నాటుకోడి, పందెం కోడి ఇలాంటివన్నీ బాగా ఉడకాలండి. అందుకోసం కుక్కర్లో అయితే ఆయిల్ అయితే వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. కేజీ చికెన్కి 3 ఆనియన్స్ వేసుకున్నానండి. చూసారు కదా, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపడా కూడా ఇప్పుడే వేసేసుకుని కలుపుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల బొమ్మలు మగ్గిపోతాయండి. ఇలా మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. అందుకే నేను చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా చికెన్ వేసేసుకున్నాక మొత్తం కలుపుకోవాలండి.
ఉడికించి కొత్తిమీర వేసుకోవాలి.
ఇలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచేస్తే చూసారు కదా, చికెన్లోంచి వాటర్ అనేది వస్తుందండి. ఇది ఎగిరిపోయే వరకు మనం అయితే బాగా కలుపుకోవాలి.
ఓకేనా?
5 నిమిషాల తర్వాత కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోవాలండి.
నాటుకోడి కారం ఉంటేనే మజా మజా ఉంటుంది. కారము ఆయిల్ బాగా పడితేనే
స్పైసీ ఎక్కువ కావాలంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు. అలాగే చికెన్ మసాలా కూడా 1 స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది ఇంట్లో చేసిన చికెన్ మసాలా అండి. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేస్తారు కదండి, అలా అయితే ఇంట్లో చేశాను.
మాడిపోకూడదు, ఎన్ని పడతారు?
అలా వేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకుని ఒక 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఇలా 5 విజిల్లు అయితే వచ్చేసినాయండి. మనం ఆవిరి పోయాక మాత్రమే మూత అనేది ఓపెన్ చేయాలండి. ఫస్ట్ విజిల్ పట్టుకుని ఆవిరి పోయిందా లేదా అని చూసుకోవాలి. డైరెక్ట్గా మూత ఓపెన్ చేసేస్తే ఒక్కొక్కసారి పేలిపోతాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారు కదండి, ముక్క అయితే బాగా ఉడికిపోయింది, అయినా వాటర్ ఉండిపోయింది కదండి. అందుకోసమని నేను మళ్ళీ సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఈ లోపే మనకి టేస్ట్కి సరిపడా సాల్టు అవి సరిపోకపోతే వేసేసుకోవచ్చండి. కారం సరిపోకపోయినా మసాలా కావాల్సిన ఇప్పుడైతే వేసుకుని ఉడికించుకోవచ్చు. చూసారు కదా, దగ్గరికి అయితే అయిపోయింది. కట్టేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. అన్నంలోకి, చపాతీలోకి, అలాగే ఏదంటే అదేనండి, బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉత్తిది కూడా తినేస్తారు మా వాళ్ళైతే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.